ఒక చిన్న గ్రామంలో శివభక్తులంతా శివుడిని ప్రార్థిస్తూ భజనలు చేస్తూ ఉండేవారు. వారి నిస్వార్థమైన భక్తికి ఒకరోజు శివుడు ప్రత్యక్షమై, ఈ రోజు నేను ప్రతి ఒక్కరికి వారి వారి కోరికలను నెరవేరుస్తాను, కానీ గుర్తుంచుకోండి, ప్రతి ఒక్కరూ ఒక కోరిక మాత్రమే కోరాలి అని చెప్పాడు. దాంతో అందరూ ఒకరి తర్వాత ఒకరు వరుసగా నిలబడి ఉన్నారు. మొదటివాడు వచ్చి, స్వామి, నాకు అపారమైన ధనం కావాలి, అందరూ నన్ను చూసి అసూయపడే అంత ధనం ప్రసాదించండి అని వేడుకున్నాడు. శివుడు తదాస్తు అన్నాడు. వెంటనే అతనికి బంగారం, వెండి కుప్పలు కుప్పలుగా వచ్చాయి. కానీ క్రమంగా అతని ఆరోగ్యం క్షీణించింది. ధనం ఉన్నా జీవితం మాత్రం బాధతో నిండిపోయింది. రెండో వ్యక్తి వచ్చి, స్వామి, నాకు దీర్ఘాయుష్నివ్వండి, నేను చాలా సంవత్సరాలు బ్రతకాలి అని చెప్పాడు. శివుడు తదాస్తు అన్నాడు. అతను వందేళ్లకు పైబడి వయసుకు చేరాడు. కానీ వయసు పెరిగే కొద్దీ అతని స్నేహితులు, బంధువులు అందరూ ఒక్కొక్కరుగా చనిపోయారు. అతనికి పేదరికం, ఒంటరితనం తప్ప ఇంకేమీ మిగల్లేదు. చివరిగా ఒక స్త్రీ దేవుడి ముందుకు వచ్చి, హే మహదేవా, నాది ఒకే ఒక కోరిక ఉంది. నా మనవడి కొడుకు పెళ్లి రోజున బంగారు నగలు అలంకరించుకుని ఆడుతూ పాడుతూ నా కుటుంబంలోని ప్రతి ఒక్కరితో కలిసి సంతోషంగా గడపాలని కోరింది. శివుడు చిరునవ్వు నవ్వి తదాస్తు అన్నాడు. ఆ కోరికతో ఆమెకు అన్నీ లభించాయి. ఎంతకాలం బ్రతకాల్సి వస్తే అంతకాలం ఆరోగ్యంగా జీవించడం, సంపద, కుటుంబ ప్రేమ, ఆనందం అన్నీ దొరికాయి. ఈ కథ మనకు ఒక గొప్ప సత్యాన్ని చెబుతుంది. ఏం కోరుకోవాలో, ఎలా కోరుకోవాలో తెలిసిన వాడే నిజమైన జ్ఞాని. మన జీవితంలో కోరికలు సహజం, కానీ కోరికలు ఎక్కువైతే అవి మనకే నష్టాన్ని కలిగిస్తాయి. మొదటి వ్యక్తి ధనం మాత్రమే కోరుకున్నాడు, కానీ అతను ఆరోగ్యంగా లేకపోతే ధనం ఉపయోగమేముంది? రెండో వ్యక్తి దీర్ఘాయుష్ను మాత్రమే కోరుకున్నాడు, కానీ ఒంటరితనం, పేదరికం ఉంటే ఎక్కువ సంవత్సరాలు గడపడం శాపంగా మారుతుంది. కానీ ఆ స్త్రీ కోరిక ప్రత్యేకమైనది. ఆమె ఒక్క మాటలోనే జీవన సారాన్ని కోరుకుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి.